ఒక దాని మీద నిర్ణయం నియమింపబడతాం.
Even our advocate is appointed by somebody.
మరి మరి మన యొక్క అడ్వకేట్ గారు ఆర్పి రాజు గారు ఎవరో ఒకరి చేత ప్రత్యేకంగా నియమించబడ్డారు.
But pastor's anointing is different.
అయితే పాస్టర్ గారిని అభిషేకం పొందేటటువంటి విధానం సంపూర్ణంగా వ్యత్యాసం ఉంటుంది.
Because you are appointed from heaven.
ఎందుకంటే నీవు పరలోకము నుండి అభిషేకింపబడినటువంటి వాడవు, దానవు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Heaven is appointing you. Heaven is anointing you.
పరలోకమే మీ నీ మీదకి వచ్చి ప్రత్యేకమైనటువంటి అభిషేకము ఇస్తుంది.
And that anointing will make a difference in your life.
ఆ యొక్క అభిషేకమే నీ జీవితంలో గొప్ప వ్యత్యాసమును కలుగజేయును.
When David was anointed,
ఎప్పుడైతే దావీదు మరి ప్రత్యేకంగా అభిషేకింపబడ్డాడో
at that time he got strength.
అప్పుడు అతనికి చాలా బలం వచ్చింది.
And with a slingshot he killed Goliath.
ఆ యొక్క ఉండీలు దెబ్బతో ఆ యొక్క గొలియాతును చంపేశాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Before that he cannot kill that Goliath.
అంతకు ముందు ఆ గొలియాతును చంపలేకపోయాడు.
But when David got the anointing,
ఎప్పుడైతే దావీదు ఆ యొక్క అభిషేకమును పొంది ఉన్నాడో
he killed also the bear and the lion.
ఆ యొక్క ఎలుగుబంటుల్ని సింహాలను కూడా చంపినటువంటి రోజులు ఉన్నాయి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
That is what the anointing is.
అదే అభిషేకం అనేటటువంటి మాటకు అర్థం.
Anointing is not a normal word.
కాబట్టి అభిషేకం అనేటువంటి మాట ఏమాత్రం కూడా సామాన్యమైనటువంటి మాట కాదు.
It is a special word in the Bible.
బైబిల్లో అభిషేకం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి మాట.
And that's why when David was anointed, the word of God is telling like this.
అందువల్లనే దావీదు ప్రత్యేకంగా అభిషేకింపబడినప్పుడు దేవుని యొక్క వాక్యం ఇలా చెప్తుందండి,
The Spirit of the Lord came upon David from that day forward.
ఆ నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Anointing is needed in the ministry. Anointing is needed in the government schools. Anointing is needed in the college. Everywhere, wherever you go, anointing is needed.
కాబట్టి వారి యొక్క పరిచయంలో మాత్రమే కాకుండా, లేక గవర్నమెంట్ వారి యొక్క పాఠశాలలో మాత్రమే కాకుండా, లేక మన యొక్క జీవిత విధానములు విశేషములు జరుగుతూ ఉన్నప్పుడు ప్రతిసారి కూడా ఒక్కొక్క అభిషేకం కావాలి.
Anointing makes a difference.
ఎప్పుడైతే నీవు అభిషేకం పొందావో నీ జీవితంలో తేడా కనిపిస్తుంది.
You are not an ordinary man.
నీవు ఏమాత్రం కూడా సామాన్యమైనటువంటి మనిషివి కాదు.
You are a supernatural man.
నీవు అసాధారణమైనటువంటి మనిషి అయిపోతావు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
You can experience miracles in seconds, in seconds.
అప్పుడు సెకండ్ జ అవ్వక ముందే నీవు అద్భుత కార్యాన్ని చూడగలవు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Sometimes the pastor prays for a believer.
మరి కొన్నిసార్లు పాస్టర్ గారు వెళ్ళి ఆ యొక్క విశ్వాసికి ప్రార్థన చేస్తారు.
Maybe the, the believer says, I have cancer, please pray for me.
ఆ విశ్వాసి ఏమంటారంటే, అయ్యా నా నేను క్యాన్సర్తో బాధపడుతున్నాను, నా కొరకు ప్రార్థన చేయమని అడుగుతారు.
And when you pray,
ఎప్పుడైతే నీవు ప్రార్థన చేస్తావో
the anointing transfers here.
నీలో ఉన్నటువంటి అభిషేకము ఆమె మీదకి లేక అతని మీదకి వస్తుంది.
In Jesus' name, be healed.
యేసు నామమున నీవు స్వస్థపరచబడుము.
And the healing happens instantly.
వెంటనే ఆ యొక్క స్వస్థత వాని మీదకి వస్తుంది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
That is what anointing is.
అదే అభిషేకం అంటే.
Because you are appointed by God and you are anointed by God.
ఎందుకంటే నీవు దేవుని చేత అభిషేకం పడి ఉన్నావు, దేవుని చేత అభిషేకం పొంది నిర్ణయింపబడ్డావు.
Anointing doesn't have any retirement.
కాబట్టి అభిషేకానికి ఎప్పుడు కూడా మరి ఈ సంవత్సరాన్ని రిటైర్మెంట్ అయిపోతానని ఉద్దేశం లేదు.
Am I right or not?
అవునా కదా?
You may get a job, you only work for thirty years.
మీకు ఉద్యోగం వచ్చిందనుకోండి, ముప్పై సంవత్సరాలు మాత్రమే ఆ ఉద్యోగం చేస్తారు.
And after that, government will say, go away, go away, we don't need you.
అప్పుడు గవర్నమెంట్ వారు ఏమంటారంటే, రిటైర్ అయిపోయి కదా నువ్వు వెళ్ళిపో, ఇప్పుడు మాకేం అవసరం లేదని అంటారు.
I will give you half salary, go away.
మీకు సగం జీతం ఇస్తాం, మీరు వెళ్ళిపోండి అని చెప్తారు.
Am I right or not?
అవునా కాదండి?
Ah, that, at that time he gets pension.
ఆ సమయంలో ఆ అతనికి లేక ఆమెకు పెన్షన్ వస్తుంది.
But for the pastor,
అయితే పాస్టర్ గారికి
there is no retirement.
ఏ విధమైనటువంటి ఉద్యోగం
రాజీనామా లేదు.
రాజీనామా లేదు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Until you die, that anointing is there.
నీవు చనిపోయే వరకు ఆ యొక్క అభిషేకం నీ మీద ఉంటుంది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Don't lose that anointing.
కాబట్టి దయచేసి ప్రియమైనటువంటి పాస్టర్ గారు, ఆ యొక్క అభిషేకాన్ని మీరు కోల్పోవద్దు.
Because anointing plays an important role in the ministry.
ఎందుకంటే పరిచర్యలో అభిషేకం అనేది ఒక ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి పాత్రను నీ జీవితంలో తీసుకుంటుంది.
There are a lot of anointings in the Bible.
అయితే బైబిల్లో అనేక విధాలైనటువంటి అభిషేకాలు ఉన్నాయి.
And now also so many pastors are putting like many meetings about anointing.
మరి చాలామంది పెద్ద పెద్ద పాస్టర్ గారులు కూడా అందరినీ అభిషేకింపబడతాం ఈ మహాసభల్లోనే అభిషేకిద్దామని చెప్పి ఎన్ని మీటింగ్స్ పెడుతున్నారు.
Am I right or not?
అవునా కాదా? మీరు వింటున్నారు కదా.
Ah, మా పాస్టర్ గారు డేవిడ్ రాజు గారు లేరు ఇక్కడ?
డేవిడ్ రాజు గారు
Ah, he also put Tailabhishekam meetings.
మరి వారు కూడా మరి తైలాభిషేకం మీటింగ్స్ పెట్టారండి.
Am I right or not?
అవునా కాదండి?
ఏంటంటే అది తైలాభిషేకం అంటే ఆ మీటింగ్కి వెళ్తేనే నీకు వస్తుంది అనాయింటింగ్, లేకపోతే
తైలాభిషేకం మీటింగ్, తైలం వస్తుంది, రాదు.
it's not like that.
ఆ విధంగా కాదండి.
Wherever you are, whatever you do in all your life,
నీవెక్కడ ఉన్నప్పటికీ, నీవేం చేస్తున్నప్పటికీ, నీ జీవితం అంతా కూడా దేవుడు ప్రత్యేకంగా నిన్ను అభిషేకిస్తున్నాడు.
God will give you anointing. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
There are no Tailabhishekam days for Bible.
Bible విషయంలో నీకు వచ్చేటప్పటికి తైలాభిషేకం పలానా సమయాన్ని వస్తుంది అనేది మాత్రం ఏమీ రాయబడలేదు.
Because anointing has doesn't have any ముహూర్తం.
ఎందుకంటే
ముహూర్తాలు ఏం లేవు anointing. ఏమున్నాయండి?
అభిషేకానికి ఏమాత్రం కూడా ముహూర్తం లేక పలానా సమయాన్ని అభిషేకం నీ మీదకి వస్తుంది అనేవి రాయబడలేదు.
It is unlimited.
అది అపరిమితమైనది.
It is unlimited. When God gives you anointing,
ఒక్కసారి దేవుడు నిన్ను గనక అభిషేకిస్తే నీ జీవితంలో గొప్ప వ్యత్యాసం వస్తుంది.
it makes difference in your life. And people will smell the anointing.
అప్పుడు నీలో ఉన్నటువంటి అభిషేకాన్ని ప్రజలు ఆ యొక్క ఆ మరి స్మెల్ చూస్తారు.
And they will, oh, Joshua is coming. Ayo, Baba, Joshua is coming.
అయ్య బాబాయ్, జాషువా గారు వస్తున్నారు బాబాయ్, అభిషేకం పడినటువంటి ఆయన అని అంటారు.
Because he sees the anointing.
ఎందుకంటే వారు నాలో ఉన్నటువంటి అభిషేకాన్ని చూస్తున్నారు కాబట్టి.
I put my clothes to the dry wash.
మరి ఆ యొక్క ఉతకడానికి నా యొక్క బట్టలు ఇస్తూ ఉంటాను.
And the dry wash man told like this.
అయితే ఆ ఉతికేటటువంటి మనిషి ఎలా చెప్పాడు వ్యక్తి, పాస్టర్ గారు
Pastor గారు, మీ బట్టలు ఉతికేటప్పుడు మాకు అర్థ అర్థమైపోద్దండి మీ సెంటు వాసనతోటి, మీ సెంటు వాసనతోటి ఈ జాషువా గారి బట్టలని ఎన్ని లక్షల బట్టలు ఉన్నాయి గారు, మీ బట్టలు వచ్చేటడికి ఆ జాషువా గారి అని.
నాకు నాకు అర్థమైపోతుంది, అర్థమైపోతుంది నాకు.
That is how the anointing is.
ఆ విధంగా అభిషేకములో అంత గొప్ప తేడా ఉంటుందండి.
People have to recognize,
ప్రజలు గుర్తిస్తారు.
because God has anointed you from the heaven.
ఎందుకంటే దేవుడు ప్రత్యేకంగా పరలోకము నుండి ప్రత్యేకమైన అభిషేకాన్ని నీకు ఇచ్చాడు.
No prime minister appointed you.
ఏ విధమైనటువంటి ప్రధానమంత్రి నిన్ను అభిషేకించలేదు, A విధమైనటువంటి ప్రభుత్వం వారు నిన్ను అభిషేకించలేదు,
No government appointed you. No uh, Karur Vysya Bank manager appointed you.
Karur Vysya bank manager గారు ఏమాత్రం కూడా నిన్ను అభిషేకించలేదు.
Heavenly God appointed you.
పరలోకపు తండ్రి లేక దేవుడు నిన్ను అభిషేకించాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
అసలు దేవుడే అభిషేకింతే దేవుడికి ఎవరైనా సాడీలు చెప్తే ఊరుకుంటాడా?
లేదండి,
దేవుడికి సాడీలు చెప్పొచ్చా? ఎక్కడన్నా ఉందా బైబిల్లో?
లేదండి.
దేవుడికి సాడీలు చెప్పొచ్చా? మా దొరలకి చెప్పొచ్చు మీరు, ఆడు మంచోడు కాదని. ఎవరికి? మా దొరలకి మెయిల్ కొట్టచ్చు, ఏమని? జాషువా గారు మంచోడు కాదని. కానీ అక్కడ దేవుడు ఇవ్వాలనుకున్నాడు అనుకోండి, ఎవరు? మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అక్కడి నుంచి వచ్చారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అప్పుడు మీ మీకేమైనా ఆగుతాయా? ఏమన్నా ఎక్కడన్నా ఆగుతాయా? ఏది ఆగదు. The only thing is you are not thinking about your anointing.
ఒకే విషయం, మనం దేన్ని కోల్పోతున్నామంటే నీ యొక్క అభిషేకమును ఏ విధంగా కూడా నీవు ఆలోచించలేక కోల్పోతున్నావు.
You are, you are not playing an important role for the anointing.
ఆ యొక్క అభిషేకం విషయంలో ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ నీవు తీసుకోలేకపోతున్నావు.
The first type of anointing is
అయితే అభిషేకంలో మొట్టమొదటి అంశం ఏమిటంటే
saturating anointing.
మీరు ప్ర పరిపూర్ణమయ్యేటటువంటి అభిషేకం పరిపూర్ణంగా ఉంటుంది.
That is an important anointment.
అది చాలా పరిపూర్ణమైనటువంటి అభిషేకం, అతి మిక్కిలి ప్రాముఖ్యం.
Psalms one thirty-three,
నూట ముప్పై మూడవ దావీదు కీర్తన రెండవ విషయం, రెండవ వచనం.
second verse. I don't have time, please read soon.
సమయం లేదు, మనం స్పీడ్గా చదువు. అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతడి అంగీలంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె నుండును.
మళ్ళీ మీరు సరిగ్గా స్పీడ్గా చదవద్దే, భోజనం ఉంది మీకు.
ఓకే.
చదవండి, మళ్ళీ చదవండి.
అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె నుండును.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
And here you are seeing Moses poured the anointing oil on Aaron's head.
ఇక్కడ ప్రత్యేకంగా మోషే అహరోను తల మీద అభిషేకం లేక తన యొక్క చేతులుంచాడు.
And it flowed down Aaron's hair past his beard onto his clothes and all the way down his feet.
ఆ ఇచ్చినటువంటి అభిషేకం అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండెను.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
And from that day,
ఆ, ఆ రోజు నుండి అహరోను యొక్క జీవితం మారిపోయింది.
Aaron's life is changed. Because he got the saturating anointing.
ఎందుకంటే అహరోను ఆ పరిపూర్ణమైనటువంటి అభిషేకమును పొందాడండి.
In the same way, in from the heaven, God anointed us.
అదే మాదిరిగా పరలోకము నుండి దేవుడు మనందరినీ కూడా అభిషేకించాడు.
First He anointed us,
దేవుడు ఆయన మనందరినీ మొదటిసారిగా అభిషేకించాడు.
and then He appointed us.
అప్పుడు మనల్ని ఈ పని నిమిత్తం నియమించాడు.
Anointing is done first,
మొట్టమొదటిసారిగా అభిషేకం అనేటటువంటి సంగతి జరిగింది.
and next appointment.
రెండవదిగా నియమించుట అనేది జరిగింది.
And after appointment,
ఆ యొక్క నియమించుట అనేటటువంటి విషయం జరిగిన తర్వాత
God is telling, go and preach the gospel.
అప్పుడు దేవుడు చెప్తున్నాడు, నీవు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించము.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
I will give you power to heal the sick.
అనారోగ్యముగా ఉన్నటువంటి వారిని నీవు బాగు చేయడానికి నేను నీకు శక్తినిస్తాను.
I am giving you power and the Holy Spirit to heal the lepers.
అంతేకాకుండా ఎవరైతే ఆ యొక్క లెప్రసీ వ్యాధితో బాధపడుతున్నారో వారిని బాగు చేయడానికి నీకు శక్తినిస్తాను.
That's why anointing is so important in our life.
అందువల్లనే మన యొక్క జీవితాల్లో జాగ్రత్త గమనించండి, అభిషేకం అనేది చాలా చాలా ప్రాముఖ్యం.
Pastors need anointment, anoint, anointing,
pastor గారు అయినటువంటి మీరు ఆ యొక్క అభిషేకం కావాలి.
and then appointments.
అంతేకాకుండా ఆ నియమింపు కూడా ఉండాలి.
And third one is you are getting power.
మూడవది ఏంటంటే మీరు దానిలో ఉన్నటువంటి శక్తిని పొందుకుంటున్నారు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.